రేపు కామికా ఏకాదశి అండి. ఈ ఒక్క పని చేస్తే చాలండి, మనకి కోటి జన్మల పుణ్యం. ప్రతి నెలలో 2 ఏకాదశులు ఉంటాయి. అయితే అన్ని ఏకాదశుల కంటే కూడా ఆషాఢ మాసంలో వచ్చేటువంటి ఏకాదశికి చాలా ప్రాముఖ్యత ఉంటుందండి. అయితే జూలై 31వ తేదీ అనగా బుధవారం రోజున కామికా ఏకాదశి వచ్చింది. ఇది ప్రతి ఏకాదశి రోజున మీ ఇంట్లో ఖచ్చితంగా పూజ చేసుకోవాలండి. ఏకాదశి రోజున ఇంట్లో పూజ చేసుకుంటే మీ ఇంటిపై దేవుని ఆశీర్వాదం ఉంటుంది. మీ ఇంట్లో ఎలాంటి కష్టాలు లేకుండా ఉంటాయి. అలానే ఈ కామికా ఏకాదశి రోజున ఎన్నో శుభయోగాలు కలిసొచ్చాయి. కాబట్టి ఈ కామిని ఏకాదశి రోజున ప్రతి ఒక్కరూ ఇంట్లో పూజ చేసుకుని కొన్ని పరిహారాలను చేస్తే మీ ఇంటికి అఖండ రాజయోగం అనేది కలుగుతుందండి. ఈ కామినీ ఏకాదశి రోజున అతి శక్తివంతమైన అమృత యోగం ఏర్పడింది. ఈ ఏకాదశి నుంచే మన పండుగలన్నీ కూడా స్టార్ట్ అవుతాయి. వరలక్ష్మి వ్రతం, శ్రావణ పౌర్ణమి, వినాయక చవితి, ఇలా ప్రతి 15 రోజులకు మనకు ఏదో ఒక పండుగ వస్తూనే ఉంటుంది కదండి. ఈ ఏకాదశి రోజున భక్తి శ్రద్ధలతో మీ ఇంట్లో పూజ చేసుకుంటే విష్ణుమూర్తి యొక్క ఆశీర్వాదం వల్ల అపర కుబేరులుగా మారిపోతారండి. ఏకాదశి అంటే విష్ణు దేవుడికి చాలా చాలా ఇష్టం. అందువలన ఏకాదశి రోజున ఎవరైతే భక్తి శ్రద్ధలతో విష్ణుదేవుణ్ణి పూజిస్తారో వారి జీవితంలో ఏ కష్టాలు లేకుండా తెలియక చేసిన పాపాల నుంచి విముక్తిని పొంది సుఖ సంతోషాలతో, సిరి సంపదలతో, ఆయుర ఆరోగ్యాలతో జీవిస్తారండి. ఈరోజు చేసేటువంటి దీపారాధన వల్ల రెట్టింపు పుణ్య ఫలితం అనేది పొందుతారు. ఏ ఇంటిలో అయితే ఈ ఏకాదశి రోజున పూజ చేస్తారో ఆ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. రోజు పూజ చేయలేనటువంటి వారు ఈ కామిని ఏకాదశి రోజున ఇంటిలో పూజ చేస్తే రోజు పూజ చేసినంత పుణ్య ఫలితం అనేది లభిస్తుందండి. ఈ కామిని ఏకాదశి రోజున తెల్లవారుజామునే నిద్రలేచి తలస్నానం చేసి మీ ఇంటిని శుభ్రం చేసుకుని మీ పూజ గదిని అలంకరించుకొని దీపాన్ని వెలిగించుకొని పూజ చేయాలి. ఈ ఏకాదశి రోజున మరీ ముఖ్యంగా పంచముఖ దీపాన్ని వెలిగిస్తే చాలా మంచిది. లేక 5 ఒత్తులు వేసి దీపాన్ని వెలిగించవచ్చు. ఈ విధంగా దీపారాధన చేసి స్వామివారిని ప్రార్థించాలి. మీకు వీలైతే తులసి ఆకులను కూడా మాలగా కట్టి దేవుణ్ణి అలంకరించుకోవచ్చండి. అయితే ఏ ఏకాదశి రోజున మాత్రం తులసి ఆకులను కోయకూడదు. అందువలన ముందు రోజునే తులసి ఆకులను సిద్ధం చేసుకోవాలి. ఏకాదశి రోజున ఇంటిలో పూజ చేసేటువంటి వారు అరటిపళ్ళు, ఉల్లిపాయలు, వెల్లుల్లి, పెసరపప్పు, శనగపప్పు, నువ్వులు, ముల్లంగి వంటి ఆహార పదార్థాలను అస్సలు తీసుకోకూడదండి. అలానే ఈ ఏకాదశి రోజున మీ ఇంటిలో ఉన్నటువంటి చెత్తను బయట పడేయటం మంచిది కాదంట. ఈ విధంగా చేస్తే మీ ఇంటిలో ఉన్నటువంటి సంపదలు తొలగిపోతాయని జ్యోతిష్య నిపుణులు సూచిస్తున్నారు. ఈ కామినీ ఏకాదశి రోజున మీ ఇంటి గడపకు పసుపు రాసి కుంకుమతో అలంకరణ చేసుకోవాలి. పచ్చగా ఉన్న గుమ్మం చూసి లక్ష్మీదేవి ఇంట్లోనికి అడుగు పెడుతుంది. హిందూ విశ్వాసాల ప్రకారం ఈ కామినీ ఏకాదశి రోజున సాయంత్రం సమయంలో ఉప్పు తినకూడదు.
ఈ ఏకాదశి రోజున ఉప్పు కనుక తిన్నట్లయితే మీ జాతకంలో దోషాలు ఏర్పడి మీకు అనారోగ్య సమస్యలు అనేవి వచ్చే అవకాశం అనేది ఉంటుందండి. అందువలన వీలైనంత వరకు ఏకాదశి రోజున ఉప్పు తినడం మానేయండి. ఈ ఏకాదశి రోజున ఒక పసుపు వస్త్రం తీసుకొని అందులో 7 లవంగాలు వేసి మూట కట్టి మీ పూజ గదిలో ఉంచి ధూపాన్ని వేయాలి. ఈ విధంగా చేస్తే మీ ఇంట్లోనికి విపరీతంగా డబ్బు అనేది వస్తుంది. ఈ ఏకాదశి రోజున మీ ఇంట్లో పూజ చేసుకుంటే మీ కష్టాలన్నీ తొలగిపోతాయి, అఖండ ఐశ్వర్యం అనేది లభిస్తుంది. ఏకాదశి రోజున మీరు పూజ చేసేటప్పుడు పసుపు రంగు బట్టలను ధరించినట్లయితే చాలా మంచిదండి. పూజలో దేవునికి నైవేద్యంగా 2 అరటి పళ్ళను కానీ బెల్లం ముక్కను కానీ నివేదన చేయాలి. ఏకాదశి రోజున పూజ చేసేటువంటి వారు ఓం వాసుదేవాయ నమః అనేటువంటి మంత్రాన్ని 108 సార్లు జపిస్తే విష్ణుదేవుని అనుగ్రహం వల్ల భోగభాగ్యాలు పొందుతారు. ఈ ఏకాదశి రోజున సాయంత్రం సమయంలో మీ ఇంటి గుమ్మం ముందు 2 దీపాలను వెలిగించినట్లయితే మీ ఇంట్లోకి ముక్కోటి దేవతలు అరుగు పెడతారంట. ఈ 2 దీపాలలో ఒక దీపం విష్ణువుకి, మరొక దీపం లక్ష్మీదేవికి అంకితం చేయబడింది. ఎవరైతే ఏకాదశి రోజున సాయంత్రం సమయంలో ఇంటి ముందు 2 దీపాలు వెలిగిస్తారో వారి ఇంటిలోనికి ఖచ్చితంగా లక్ష్మీదేవి అడుగు పెడుతుందండి. లక్ష్మీదేవి ఉన్న ఇంట్లో డబ్బు కష్టాలు అనేవి ఉండవు. అలాగే ఏకాదశి రోజున జిల్లేడు మొక్కకు పసుపు నీటిని పోస్తే మీకు బాగా కలిసి వస్తుంది. అయితే మీ ఇల్లు సిరి సంపదలతో నిండిపోతుంది. ఏకాదశి రోజున లక్ష్మీదేవి విష్ణుదేవుడు రావి చెట్టులో కొలువుంటారన్న నమ్మకం. అందువలనే ఈ ఏకాదశి రోజున రావి చెట్టును ముట్టుకొని నమస్కారం చేసుకోవాలండి. రావి చెట్టుకు 3 ప్రదక్షిణాలు చేస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదం అనేది మనకి లభిస్తుంది. అలానే మీ ఇంట్లో డబ్బు సమస్యలు లేకోకుండా మీ ఇంట్లో పుష్కలంగా డబ్బు అనేది ఉంటూ ఉంటుంది. మీ ఏకాదశి రోజున ఇంటిలో ఉండే స్త్రీలు కంట తడి పెట్టకూడదు. స్త్రీలు కంట తడి పెట్టిన ఇంటిలో లక్ష్మీదేవి ఉండదు. ఏకాదశి రోజున తలకు నూనె రాయకూడదు అని పండితులు చెబుతారు. ఏకాదశి రోజున తలకి నూనె పెట్టుకుంటే మీ ఆయుష్ తగ్గుతుందంట. మీ ఇంటిలో ఆదాయానికి మించి ఖర్చు ఉంటే ఏకాదశి రోజున మీరు కాలికి నల్లదారాన్ని కట్టుకోవాలి. ఏకాదశి రోజున కాలికి నల్లదారం కట్టుకుంటే మీకు అదృష్టం కలిసి వస్తుంది. మీ ఇంటికి ఉన్నటువంటి డబ్బు సమస్యలు తొలగిపోతాయి. ముఖ్యంగా కామినీ ఏకాదశి రోజున సాయంత్రం సమయంలో అన్నం తినకూడదు. ఎందుకు అంటే ఈ ఏకాదశి రోజున వడ్లు ధాన్యాలలో సకల పాపాలు నివసిస్తాయంట. అందువలన ఈ ఏకాదశి రోజున అన్నం తినడం వల్ల పాపాలన్నీ శరీరంలోనికి చేరుతాయి. లక్ష్మీదేవి అనుగ్రహం వలన మీరు త్వరగా ధనవంతులు కావాలి అనుకున్నట్లయితే ఈ ఏకాదశి రోజున కొన్ని తులసి ఆకులను తీసుకొని వాటిని ఎర్రని గుడ్డలో మూట కట్టి మీ బీరువాలో పెట్టుకోవాలి. ఈ విధంగా చేసినట్లయితే మీకున్నటువంటి డబ్బు సమస్యలన్నీ తొలగిపోతాయి. ప్రస్తుత కాలంలో ఎంతోమంది దంపతులు పిల్లల్ని కనడానికి అధిక మొత్తంలో డబ్బు ఖర్చు చేస్తూ ఉంటారండి. అయితే సంతానం లేని వారు ఈ ఏకాదశి రోజున కృష్ణుడికి 2 తామర పువ్వులను సమర్పించడం వలన ఏంటంటే సంతాన ప్రాప్తి కలుగుతుంది. సకల దేవతలు రావి ఆకుల్లో ఉంటారని నమ్మకం. కాబట్టి ఏకాదశి రోజున పూజ చేసేటప్పుడు 2 రావి ఆకులను తీసుకొని వాటికి కుంకుమ బొట్టు పెట్టి మీ పూజ గదిలో పూజ చేయాలి. పూజ పూర్తయిన తర్వాత ఆ రావి ఆకులకు నమస్కారం చేసుకుని పర్సులో కానీ బీరువాలో కానీ పెట్టుకోవాలండి. ఈ విధంగా చేసినట్లయితే మీ పర్సు ఎల్లవేళలా డబ్బు ఉంటుంది. ఈ వీడియో మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకుండా. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching. Thank you so much.